హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి ఓల్డ్ వీడియోనే, బట్ ఇక్కడ మేము ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాం అనమాట. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా కొత్తగా జాయిన్ అయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడ నేను, మా వారు, మా పిల్లలు కలిసి ఫిష్ కొనడానికి వెళ్తున్నాం. మేము ఫిష్ కొనేటప్పుడు ఎప్పుడైనా కూడా మా పిల్లల్ని కూడా తీసుకెళ్తామన్నమాట. ఎందుకు అంటే వాళ్ళకి కూడా తెలియాలి కదా, అందుకు. అండ్ ఏ రకం చేపలు ఉంటాయి మాకే చాలా తక్కువగా తెలుసు. బట్ వాళ్ళకు కూడా మాకు తెలిసినవి అక్కడ చెప్పించుకోవడం, అంటే మాకు తెలియనివి అక్కడ చెప్పించుకోవడము, అలాగే పిల్లలు కూడా చెప్తామన్నమాట. ఈ వీడియో వచ్చేసి మా పెద్దమ్మాయికి అడ్డం పెట్టి తీయడం రాక నార్మల్గా తీసింది. సో అందుకని ఇలా షార్ట్గా కనిపిస్తుంది అనమాట మీకు. బట్ చాలా బాగా అంటే తిరిగేటప్పుడు అక్కడ బ్రతికిన చేపలు ఉంటాయి ఫిష్ మార్కెట్లో. సో కొన్ని ఎండ్రకాయలు, రకరకాల చేపలు అవన్నీ ఉంటాయి కదా. సో అప్పుడు ఈ పిల్లలు పెట్టిన ఎక్స్ప్రెషన్ చూడాలి, మస్తు ఉంటుంది అనమాట. సో మా అమ్మాయి అయితే నేను తీస్తానమ్మా వీడియో అంటే, లేదు లేదు నేనే తీస్తా ఈసారి అని చెప్పేసి తనే తీసింది. తనకు ఎక్కడెక్కడ చూపించాలి ఏంటి అనేది తనే చూపించుకుంటూ వచ్చిందనమాట. మార్కెట్ అంతా కూడా ఏమేమి ఫిషెస్ దొరుకుతాయని. బట్ అడ్డం తీసుకుని ఉంటే ఇంకా చాలా బాగుండేది. తనకు అర్థం కాలేదు ఎలా తీయాలి అనేది, అందుకని చెప్పేసి ఇలా నార్మల్గా షార్ట్ వీడియోస్కి ఎలా తీస్తామో అలా తీస్తుందనమాట. సో ఇక్కడైతే బోల్డ్ అన్ని రకాల చేపలు వస్తాయి. మా మార్కెట్లో దొరకని రకం అంటూ ఏమి ఉండదన్నమాట. ప్రతి ఒక్క రకము ఉంటుంది. బట్ మాకే అన్ని రకాలు తెలియదు. నాకైతే ఒక ఫోర్ ఫైవ్ అంతకంటే ఎక్కువ తెలియదు అనమాట చేపల గురించి. బట్ చేపలంటే బాగా ఇష్టం, బాగా తింటాను కూడా. ఇంకా చేపల ఫ్రై అంటే చాలా బాగా తింటా. రావడానికైతే అందరం సైన్యం అయితే వెళ్ళాం, కానీ అక్కడ తినేది మాత్రం నేను ఒక్కదాన్నే ఎక్కువ. వీళ్ళకైతే బతిమలాడి బతిమలాడి పెట్టాలి. ఇక ఎండ్రకాయలు చూపిస్తుంది, అవన్నీ కదులుతూ ఉంటే వాళ్ళు ఫుల్ జోకులు వేసుకుంటూ మాట్లాడుకుంటున్నారనమాట. సో ఫైనల్గా వీటిలో అయితే ఒక రెండు కేజీలు చేపలు అయితే తీసుకున్నాం. రెండు కేజీలు వచ్చేసి నాకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఆ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి మళ్ళీ అక్కడ తోమించుకున్నందుకు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేటివి తీసుకుంటారు. సో మొత్తానికైతే టూ కేజీస్ తీసేసుకొని ఇంటికి వెళ్ళామన్నమాట తర్వాత. బట్ ఇదంతా కూడా నేను చేసిన ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు. అక్కడ మేము షా ఫిష్ మార్కెట్లో ఏవైతే ఫిషెస్ ఉన్నాయో అవన్నీ చూపిస్తుంది మా అమ్మాయి. కర్రీ చేసే విధానము ఇవన్నీ కూడా నేనేమి ఏ వీడియో పెట్టట్లేదు అనమాట. ఈ వీడియోలో మొత్తం మా అమ్మాయి షూట్ చేసింది ఇదంతా. సో మా మార్కెట్లో అయితే ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట ఫిషెస్. మీకు తెలిసి ఉంటే ఏమేమి చేపలు ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి మీకు అర్థమైతే.
హే, ఇక్కడ ఒక చిన్న మాట, మీకు అందరికీ గుర్తుందా? మనం స్కూల్లో బాగా అరిచేటప్పుడు, అల్లరి చేసేటప్పుడు టీచర్స్ వచ్చి మనల్ని తిడతారు కదా, ఇదేమన్నా స్కూల్ అనుకున్నారా, ఫిష్ మార్కెట్ అనుకున్నారా అని. సో ఈ ఫిష్ మార్కెట్కి వచ్చినప్పుడు అర్థమవుతుంటుంది అనమాట నాకు, మేడమ్స్ ఎందుకు అలా తిడుతూ ఉంటారు.
అమ్మా అమ్మా, మనం అవి
కానీ
హ్మ్.
డిఫరెన్స్ ఏముంటుంది? కానగా గట్టి పరుగులు అంటారు. ఒకటే ముందు రెండు రెండు పులుసు పెట్టుకోవచ్చు, రెండు ఫ్రై చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది అంతే.
అవి మనం ఫ్రై ఫ్రై చేయించుకున్నవే అవి. క్రాబ్స్ అవి.
తింటావా?
ఏమన్నా కాదు, అది వాళ్ళు కడతారు కదా పీచు.
అది తీసుకుందాం.
అదా కేజీయా?
ఉమ్?
వన్నా?
నో, ఒక కేజీ. చి- చిన్న చిన్నటి ఇయ్యరు అది. అదే మరీ చిన్నటి కాదు, మీడియం సైజు.
అంత ఎద్దు.
అన్ ఇంత అది ఆ సైజు.
ఆ!
ఆ చిన్నది తీసేయండి
ఆ చిన్నది తీసేయండి. అన్నీ ఒక సైజు వేయండి.
ఫ్రై చేసుకోవడానికి. మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, అదే మీడియం.
ఎట్లా ఎన్ని ముక్కలు కూడా వేయాలి?
నీట్‌గా ఇక్కడ చూసుకో నువ్వు.
చెప్పు, ఎన్ని ముక్కలు కోయాలి?
త్రీ తీసు త్రీనా నార్మల్‌గా తీసుకుందామా?
పీస్ పీస్ అడుగుతారా? పీస్
హ్మ్.
తీసుకుందాము, సన్నది
హ్మ్. ఇంకొంచెం సన్నది తీసుకుందాం.
ఇంతకంటే
ఆ!
One eight.
చూసి ఇంకా వేరే దగ్గర ఆమె చేంజ్ ఆమె చేంజ్ చేసుకోకు అమ్ములు డాడీ చెల్లి.
వామ్మో, ఇవేంటి?
టైగర్ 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 లాగా ఉంటాయి.
టైర్. ఇక ఇంకా ఉన్న క్రాబ్స్.
ఓ, తినడానికి.
సొరస. Oh my God. Oh my God, crabs.
అవి కిందకి దిగుతాయిరా.
కట్టేశారు కాబట్టి ఏం కాదులే.
Oh my God.
ఈ కల్లో చచ్చిపోయి ఉంటాయి.
ఇవి కాదు.
అని తెలుసు.
ఉమ్.
పీతలు. ఆవు.
ఏ కదులుతుంది నాన్న, కదులుతుంది.
ఎక్కడ?
అది చూడు, they are walking.
ఇది ఎక్కడ కదులుతున్నాయి?
ఇది చూడు, వాక్ చేస్తుంది.
They are making a bridge. Mummy, what the hell is this? పెద్ద ఎందుకు ఐస్ వేసారు డాడీ? ఏ daddy, shark shark.
అది మాది మాది.
What are those?
ఇంకో కిలో.
చనిపోయాయా? ఏం లేదు. మళ్ళీ సేమ్కి వచ్చేసింది. దా మనం వెళ్దాం దా. వావ్ చూడు, బ్లూ ఫిష్.
ఐస్ ఇది ఐస్.
అవు జాగ్రత్త. ఏ క్రాబ్స్ పట్టుకుంటావా?
నాకు దానికి అన్ని అన్ని లెగ్స్ ఉన్నాయి అక్క.
ఎన్ని లెగ్స్ ఉన్నాయి? సిక్స్ లెగ్స్ ఉన్నాయి వాటికి.
One two three four five six. నాకు ఆ క్రాబ్ అంటే చాలా భయం తెలుసా అక్క?
అవునా అక్క? పద.
అందరూ
అవు ఇక్కడ బుడద బుడద ఉంది, పద. బిగ్ ఫిష్, బిగ్ ఫిష్.
ఇది దానికి ఎంత పెద్దది, స్మాల్ టీత్స్ ఉన్నాయి.
అదిగో అక్కడ క్రాబ్స్ కూడా ఉన్నాయి.
పెద్ద క్రాబ్.
అది ఇక్కడ చూడు, pink colour fish, pink fish, pink fish,
చనిపోయి చనిపోయి అది కూడా
blood fish, blood fish.
Blood.
ఇది చూడు ఎంత పెద్దగా ఉన్నాయో, నీ ముఖం కంటే పెద్దగా ఉన్నాయి.
అది స్విచ్ ఆన్ ఫిష్. అది స్విచ్ ఆన్ అది స్విచ్ ఆన్ ఫిష్. నేను టచ్ చేస్తాను.
స్విచ్ ఫిష్ నువ్వు పట్టుకుంటావు ఇప్పుడు? ఇదిగో చూడు, ఫ్లాట్ ఫిష్.
నేను చూసా.
దా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోదాం దా.